Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ బయట అయితే కసువు వచ్చేసి నీళ్లు చల్లేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఇది రెగ్యులర్గా చేసే పనే. ఈ పని చేసుకున్న తర్వాతనే కిచెన్లోకి వెళ్తాను. ఈరోజు అయితే ఇంకా కుకింగ్ వీడియోస్ ఏవి నేను షూట్ చేయలేదు, ఎందుకంటే బయటికి వెళ్ళే పని ఉంది. ఇంకా మార్నింగే టిఫిన్ చేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్ కూడా ప్రిపేర్ చేశాను ఒకటేసారి, ఎందుకంటే బయటికి వెళ్తున్నాను కదా. ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్కి నేను ఇంట్లో ఉండను, సో అందుకోసమని ఇంకా చేసేసాను అనమాట రెండు ఒకేసారి. అండ్ ఇక్కడైతే ఇంకా పిల్లల్ని ఇద్దరిని రెడీ చేశాను. అండ్ పయోధికి టిఫిన్ తినిపించేసి ఇంకా స్కూల్ దగ్గర అయితే దింపేసి వచ్చాను. ఇక్కడ అచ్చు ఏడుస్తుంది కదా, ఎందుకంటే తను కూడా స్కూల్కి వెళ్ళాలని చెప్పి రోజు పయోదు స్కూల్ లోపలికి వెళ్ళగానే గేటు దగ్గర ఏడుస్తుంది, నేను కూడా లోపలికి వెళ్తానని. బట్ ఈరోజు మాత్రం ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఏడుస్తూనే ఉంది. ఒక 3-4 డేస్ నుంచి బాగా అడుగుతుంది, స్కూల్కి వెళ్తాను నాన్న, స్కూల్కి వెళ్తాను అని చెప్పి. మాకే పాపం అనిపిస్తుంది. అందుకే మేమే ఏమనుకుంటున్నామంటే ఎలాగో సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా, అట్లీస్ట్ తన కోసమన్నా ఒక 1 మంత్ అలా సమ్మర్ క్యాంప్కి జాయిన్ చేద్దామా అన్నట్టు అనుకుంటున్నాము. ఇంకా డిసైడ్ అవ్వలేదు. సో ఆలోచించి ఇంకా చూడాలి తనని పంపించాలా వద్దా అన్నది.
బొమ్మలు ఉన్నాయనా?
ఏం చేస్తావు వచ్చు స్కూల్లో? స్కూల్ పోయి ఏం చేస్తావు? ఏబిసిడీలు నేర్చుకుంటావు? బొమ్మలు కావాలంటే స్కూల్లో బొమ్మలు ఉన్నాయి. బొమ్మలు ఉన్నాయా స్కూల్లో? సరే, ఇంకా?
అడుగు మరి డాడీని అడుగు.
Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ పయోత్ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. రాము నేను కూడా టిఫిన్ తినేసాము. రాము అచ్చు వచ్చేసి పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళారు శారీస్ కొరియర్ చేయడానికి. అండ్ నేనైతే రెడీ అయిపోయాను, అంటే బయటికి వెళ్తున్నాను. ఎక్కడికి అంటే శారీ ప్రీప్లేటింగ్ నేర్చుకోవడానికి వెళ్తున్నాను. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను నేర్చుకోవాలని, బట్ అస్సలు కుదరట్లేదు పిల్లలతో. ఇంకా ఫైనల్గా ఈరోజు వెళ్తున్నాను అనమాట నేర్చుకోవడానికి. మీరు అనుకోవచ్చు అంటే యూట్యూబ్లో చాలామంది చాలా వీడియోస్ పెట్టారు కదక్క, అంటే శారీ ప్రీప్లేటింగ్ ఎలా నేర్చుకోవాలి ఏంటి అని, దాన్ని చూసి నేర్చుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. బట్ నేర్చుకోవచ్చు, కానీ మనకి ఏదన్నా డౌట్స్ ఉంటే యూట్యూబ్లో మనం ఒకవేళ మెసేజ్ పెట్టినా వాళ్ళు రిప్లై ఇస్తారో కూడా తెలీదు. సో నాకేమనిపించింది అంటే డైరెక్ట్ వెళ్ళి నేర్చుకుంటే చాలా డౌట్స్ ఉంటాయి. ఏదన్నా ఒక విషయం తెలుసుకోవాలన్నా లేకపోతే ఒక పని నేర్చుకోవాలనుకున్నా చాలా క్వశ్చన్స్ ఉంటాయి, చాలా డౌట్స్ ఉంటాయి. అవన్నీ మనం డైరెక్ట్ ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవడం వల్ల క్లియర్ అవుతాయి, మనం అడగచ్చు అనమాట, అంటే ఇది ఎలా ఏంటి అని. కానీ అదే ఒక వీడియో చూసి నేర్చుకోవడం వల్ల ఆ డౌట్స్ అలాగే ఉండిపోతాయి. ఒకవేళ మనం ఆ డౌట్స్ అడిగినా రిప్లై ఇస్తారో ఇవ్వరో కూడా తెలీదు. సో నాకు ఇంకా ప్రొఫెషనల్గా నేర్చుకోవాలి అని అనిపించింది, అందుకే ఇంకా వెళ్తున్నాను. అంటే డైరెక్ట్ వెళ్తే మనము ఆన్లైన్లో ఒకవేళ ఇలా శారీ ప్రీప్లేటింగ్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ ఎలా ఆర్డర్ తీసుకోవాలి, ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి, సో ఎలా ఫోల్డింగ్ చేయాలి, ఏ శారీని ఏ విధంగా ఫోల్డింగ్ చేయాలి, ఇవన్నీ తెలుసుకోవచ్చు అన్నమాట. అదే మనము వీడియో చూసి నేర్చుకుంటే అసలు ఒక్క క్వశ్చన్ ఒక డౌట్కి అయితే రిప్లై ఇస్తారు, చాలా డౌట్స్ ఉంటే రిప్లై ఇవ్వలేరు కదా వాళ్ళు కూడా. సో ఇంకా అందుకని నేను డైరెక్టే నేర్చుకుంటే బెటరు వెళ్ళి అని అనుకున్నాను. నాకు ముందైతే ఇంట్రెస్ట్ లేదు, సో ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్రెస్ట్ వచ్చింది. అది కూడా ఎందుకంటే మా ఇంటికి ఎదురుగా ఒక అపార్ట్మెంట్ ఉంది, ఆ అపార్ట్మెంట్లో ఉన్నారనమాట, శారీ ప్రీప్లేటింగ్ చేస్తారు. తను వాకింగ్కి వచ్చినప్పుడు జస్ట్ ఇద్దరం మాట్లాడుకునేటప్పుడు చెప్పారనమాట, నేను ఇలా శారీ ప్రీప్లేటింగ్ చేస్తాను అండ్ ట్రైనింగ్ కూడా ఇస్తాను, నేర్పిస్తాను కొత్త వాళ్ళకి అని చెప్పారు. అప్పటి నుంచే ఉంది నాకు నేర్చుకోవాలని. బట్ అప్పుడు అచ్యుత చాలా చిన్న పాప, అంటే 9 months అనమాట అచ్చుకి. సో అసలు ఇంకా ఆలోచన కూడా లేదు నేర్చుకోవాలని, అంటే పాపని పట్టుకొని ఇంట్లో అన్నీ చూసుకోవాలంటే కష్టం అవుతుంది. ఇప్పుడు అచ్చు కొంచెం పెద్ద పిల్ల అయింది కాబట్టి రాము కూడా నేను పట్టుకుంటాను, వెళ్ళి నేర్చుకో అన్నారనమాట. అంటే ఇంకా ఇప్పుడే ఎందుకు నేర్చుకుంటున్నాను అంటే అది కూడా రీజన్ ఉంది, చెప్తాను ఇంకొక 20 డేస్లో ఎందుకు నేర్చుకుంటున్నాను ఏంటి ఇవన్నీ క్లియర్గా చెప్తాను. అండ్ ఇంకా వాళ్ళు ఇప్పుడు లేరనమాట, అంటే మా ఇంటికి ఎదురుగా అపార్ట్మెంట్లో లేరు, వేరే హౌస్కి షిఫ్ట్ అయ్యారు. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళాలన్నమాట. అంటే ఈరోజు రమ్మన్నారు, టైం వచ్చేసి 11 కల్లా రమ్మన్నారనమాట. వెళ్ళాలి, రాము రాగానే ఇంకా బయలుదేరుతాము, ఇంకా రాలేదు. సో వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి, కంటిన్యూ చేయండి. ఒకవేళ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత తను ఓకే అంటే వీడియో తీస్తాను, లేదంటే వీడియో తీయను. అంటే నాకు నేర్పిస్తారు కదా శారీ ఎలా ప్రీప్లేటింగ్ చేయాలి ఏంటి అని నాతో చేపిస్తారు కాబట్టి ఆ శారీస్ అవన్నీ చూపిస్తాను నేను ఎలా చేశాను ఏంటి అన్నది. సో కంటిన్యూ అయితే చేయండి, బాయ్.
సో ఇక్కడైతే ఇంకా నేను ఆటోలో వెళ్తున్నాను. యాక్చువల్గా మా హస్బెండ్ డ్రాప్ చేస్తా అన్నారు, బట్ నేనే వద్దన్నాను. ఎందుకంటే దగ్గరే అనమాట, జస్ట్ ఒక 1-1.5 కిలోమీటరు. తనకు కూడా ఆఫీస్కి టైం అయింది, అంటే మళ్ళీ నన్ను డ్రాప్ చేసి రిటర్న్ ఇంటికి వెళ్ళేసరికి లాగిన్ అవ్వడానికి లేట్ అయిపోతుంది, ఇంకెందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఇంకా నేనే ఆటో బుక్ చెయ్యి ఒకదాన్ని వెళ్ళిపోతా అని చెప్పాను అనమాట. సో ఇక్కడైతే ఇంకా నాకు శారీ ప్రీప్లేటింగ్ నేర్పిస్తారు కదా, వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. తినొచ్చేసి బ్యాచెస్ వైజ్గా ట్రైనింగ్ ఇస్తారనమాట. అంటే ఒక బ్యాచ్లో 10 to 15 members అలా ఒకేసారి అందరికీ కలిపి ట్రైనింగ్ ఇస్తారు. అది కూడా ఫంక్షన్ హాల్ అలా తీసుకొని ట్రైనింగ్ ఇస్తారు. బట్ నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి ఇంకా డైరెక్ట్ ఇంటికి రమ్మన్నారనమాట. నిజంగా చాలా నిదానంగా ఓపిక్గా నేర్పించారు. అంటే మనం ఏదైనా ఒక పని నేర్చుకునేటప్పుడు చాలా డౌట్స్ ఉంటాయి, క్వశ్చన్స్ ఉంటాయి, వాటన్నిటిని అడిగినప్పుడు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట నాకైతే.
ఈ శారీ ప్రీ ప్లేటింగ్ ఎన్ని రోజుల్లో ఉండదండి, జస్ట్ వన్ డేలో నేర్చేసుకోవచ్చు. వాళ్ళు నేర్పించేటప్పుడు మనం నిదానంగా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. అంటే ఎలా ఫోల్డ్ చేస్తున్నారు, ఎలా పట్టుకుంటున్నారు, ఏంటి, ఇవన్నీ గమనిస్తూ ఉండాలి. అండ్ ఈ వన్ డేలో మనకి ఏమేమి నేర్పిస్తారంటే శారీ ప్రీ ప్లేటింగ్ ఎలా చేయాలి, అలాగే బాక్స్ ఫోల్డింగ్ ఎలా చేయాలి, ఐరనింగ్ ఎలా చేయాలి, బాడీ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, అండ్ పిన్స్ ఎలా పెట్టాలి, అలాగే శారీ ప్రీ ప్లేటింగ్ చేస్తాం కదా, ఆ శారీని ఎలా వేర్ చేయాలి, అండ్ ఇంకోటి ఏంటంటే శారీ ప్రీ ప్లేటింగ్ ఎన్ని రకాలు ఉన్నాయి, అంటే ఫ్లఫీ శారీ ప్రీ ప్లేటింగ్ ఇలా చాలానే ఉంటాయి కదా, అవన్నీ నేర్పిస్తారు ఈ వన్ డేలో. బట్ వాళ్ళు చూపించేటప్పుడు మనము గమనిస్తూ అబ్జర్వ్ చేయాలన్నమాట, వాళ్ళు ఎలా ఫోల్డింగ్ చేస్తున్నారు ఏంటి అన్నది. అండ్ ఇక్కడ వచ్చేసి శారీ ప్రీ ప్లేటింగ్ చేసిన తర్వాత ఆ శారీని ఎలా వేర్ చేయాలి ఏంటి అన్నది డెమో చూపిస్తున్నారు. నిజంగా చాలా క్లియర్గా, నిదానంగా, ఓపిక్గా నాకైతే ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఇంకోటి ఏమన్నారంటే, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ శారీస్ ఉంటాయి కదా, వాటితో బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. సో దానివల్ల తొందరగా నేర్చుకోగలుగుతారు అండ్ ఈజీగా శారీ ప్రీప్లేటింగ్ చేయగలుగుతారు అన్నారు. ఖచ్చితంగా మీరు ఇంట్లో ఏ శారీతో అయితే శారీ ప్రీప్లేటింగ్ చేస్తారో, బాక్స్ ఫోల్డింగ్ చేస్తారో ఆ శారీ ఫోటో నాకు పంపాలి అన్నారు. సో నేను చూసి మీరు కరెక్ట్ చేశారా, రాంగ్ చేశారా, లేకపోతే ఎక్కడ మిస్టేక్ చేశారు ఏంటి అన్నది చెప్తాను అన్నారు. అలాగే మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా, లేకపోతే ఇంకా ఏమన్నా అర్థం కాకపోయినా, లేకపోతే ఇంకా ఏమన్నా తెలుసుకోవాలనుకున్నా కానీ నాకు కాల్ చేయండి, లేదంటే నెక్స్ట్ బ్యాచ్ ఉంటుంది కదా, ఆ నెక్స్ట్ బ్యాచ్కి వచ్చి జాయిన్ అయిపోండి అన్నారు. నిజంగా చాలా ఓపిక్గా అన్నీ క్లియర్ అయితే చేశారు. అండ్ ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వెళ్తున్నాను. ఇంటికి వెళ్ళేసరికి ఈవినింగ్ 4:30 అలా అయిందనమాట. ఇంటికి వెళ్ళేటప్పుడు ఏమైందంటే, నేను ఎంబీఏ చదువుకునేటప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేది. నెంబర్ మిస్ అయిపోయిందనమాట. అసలు తను కాంటాక్ట్లోనే లేదు. వాట్సాప్కి సడన్గా ఒక మెసేజ్ వచ్చింది. ఎవరా అని చూస్తే తనే అనమాట. నేను అడిగాను నెంబర్ ఎవరిచ్చారు ఏంటి అంటే, రీసెంట్గా నేను యూట్యూబ్లో శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, సో ఆ నెంబర్ తీసుకొని నాకు మెసేజ్ చేసింది. అలా నాకు యూట్యూబ్ ద్వారా నా ఫ్రెండ్ నెంబరు దొరికింది. అండ్ మళ్ళీ మేము కలుసుకున్నాం అనమాట.
సో ఇంటికైతే వచ్చేసాను. అండ్ ఇక్కడ మీకు శారీ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి శారీ ప్రీ ప్లేటింగ్ నేర్చుకోవడానికి వెళ్ళాను కదా, అక్కడ నాతో చేపించారనమాట. మంచిగా చేశానని అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అంతేనండి, బాయ్.